పాస్తా మసాలా చేసుకోవడానికి butter, chillies, green chilli, carrot, tomato, onions, oregano, కారం, ఉప్పు, గరం మసాలా. పాస్తా బాయిల్ చేసుకోవడానికి ముందుగా కళాయి పెట్టుకొని 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. Half tablespoon salt, half tablespoon oil. ఇప్పుడు పాస్తా వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. పాస్తా సాఫ్ట్గా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ చేసుకోవాలి. ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బటర్ మెల్ట్ అయ్యాక ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక టమాటోస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మగ్గాయి. 1 tablespoon garam masala, half tablespoon chilli powder, pav bhaji masala ఉంటే హాఫ్ టేబుల్ స్పూన్, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. బాయిల్ అయ్యాక ముందుగా ఉడకబెట్టుకున్న పాస్తాని వేసుకోవాలి. ఇప్పుడు పాస్తా అంతా ఉడకాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకోవాలి. ఎవ్రీ 2 మినిట్స్కి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు పాస్తా అంతా మంచిగా ఉడికింది. మనకి థిక్ కన్సిస్టెన్సీలో కావాలి అని అంటే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ పిండిలో 2 టేబుల్ స్పూన్ వాటర్ని కలుపుకొని వేస్తే మనకి థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. అంతే, మన టేస్టీ టేస్టీ పాస్తా రెడీ.
ఇప్పుడు పాస్తాని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సాస్ ఇష్టం ఉన్న వాళ్ళు పైన టాపింగ్కి సాస్ వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు.